జై భీమన్న! ఆదివాసీల ఐక్యత! జై నాయక్పోడ్! జై నాయక్పోడ్! జై జై భీమన్న!
జై భీమన్న! జై భీమన్న! జై భీమన్న! జై భీమన్న! జై భీమన్న!
జై భీమన్న!
జై భీమన్న!
జై భీమన్న!
జై
జై భీమన్న!
జై భీమన్న!
జై భీమన్న!
చేపూర్ నాయకపోడు సంఘం నుంచి మేమందరము ఐక్యతంగా ఉండి అందరం కలిసి భీమన్న దేవుని గత 16 సంవత్సరములు జరుపుకొనుచున్నాము. ఈ కార్యక్రమంలో భీమన్న దేవుని గదలు ఎదుర్కొని మేము గంగ స్నానాలు చేసి, మళ్ళా గంగ స్నానాలు అయిన తర్వాత తెల్లారి అగ్నిగుండం దున్ని మేమందరము మంచి ఐకమత్యంతో అందరము బుక్క గులాలు మన దేవుని ఆదర్శంగా తీసుకొని పండుగ ఘనంగా జరుపుకుంటాము. అంతేకాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు సుగా మేము కొన్ని పెట్టుకున్నాము. కబడ్డీ, టోర్నమెంట్ ఆల్ నిజామాబాద్ జిల్లాలో అన్ని గ్రామాలకు అందరూ వచ్చి కార్యక్రమంలో పాల్గొని కబడ్డీ ఆడాలని మా సంఘం నుంచి అందరికీ విన్నవించుకున్నాము. అందుకోసం మేమందరము ఈ భీమన్న పండుగని ఘనంగా జరుపుకుంటాము ఐకమత్యంతో. జై భీమన్న!
జై భీమన్న! జై భీమన్న!
జై భీమన్న!
జై భీమన్న!
జై భీమన్న!
జై నాయక్పోడ్!
జై నాయక్పోడ్!
గత 16 సంవత్సరాల నుండి మా చేపూరు గ్రామంలో భీమన్న ఉత్సవాలని నిర్వహించుకుంటున్నాం. జిల్లా వ్యాప్తంగా ఆయా గ్రామాల్లో కూడా ఈ భీమన్న ఉత్సవాలని నాయక్పోడు కులస్తులందరము ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అలాగే ప్రతి సంవత్సరము పోచంపాడులో అక్కడ కూడా భీమన్న పండుగని పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా అక్కడ అన్ని గ్రామాల నుండి వచ్చేసి అక్కడ కూడా భీమన్న ఉత్సవాలని ఘనంగా నిర్వహించుకుంటాం. మరి ఇది మాకు 3 రోజుల గొప్ప పండుగ. మొదటి రోజు గదాలను ఇక్కడ నుండి తీసుకెళ్ళి విలేజ్ లోపల మా సంఘ భవనంలో నైట్లో తీసుకువెళ్ళి ఉంచుతాము. తర్వాత నెక్స్ట్ డే ఊరేగింపు ఆరెత్తడం అని అంటాము, ఊరేగింపు చేస్తాము. మరి దాని తర్వాత అదే రోజు గంగ స్నానానికి పెద్ద ఎత్తున కుటుంబ సభ్యులందరము గంగ స్నానానికి వెళ్ళి అక్కడ మళ్ళీ నైవేద్యాన్ని కూడా వేయించుకొని భోజనం చేసేసి ఇక్కడికి వస్తాము. మళ్ళా తెల్లారి మళ్ళా ఇక్కడ భీమన్న కళ్యాణం అనేటువంటి జరుగుతుంది, అగ్గిగుండం దున్నడం ఉంటుంది. మరి అదేవిధంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుంటున్నాం. ఈ సంవత్సరం గతంలో కూడా నిర్వహించినాము కబడ్డీ టోర్నమెంట్ని. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా కబడ్డీ టోర్నమెంట్ని నిర్వహిస్తున్నాము. జిల్లా వ్యాప్తంగా చాలా టీంలు వస్తున్నాయి. ఇప్పుడు ప్రారంభమవుతుంది, 9, 9:30 వరకు కబడ్డీ టోర్నమెంట్ ప్రారంభమవుతుంది. అలాగే అన్నదాన కార్యక్రమం విలేజ్ వాళ్ళందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చాలా విజయవంతం చేస్తున్నారు. అందరికీ చాలా చాలా ధన్యవాదములు. ఇక్కడ మేమందరం ఐకమత్యంతో ఈ పండుగని చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మా కులదైవమైనటువంటి భీమన్న పండుగని చాలా చిన్న పిల్ల పాపలతో అందరము కుటుంబ సభ్యులము ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటున్నాము. జై భీమన్న!
జై భీమన్న!
జై భీమన్న! జై భీమన్న! జై ఆదివాసీ! ఆదివాసీల ఐక్యత! జై నాయక్పోడ్! జై నాయక్పోడ్!
గంగా స్నానం చేసి ఘనమైన పూజలు, గుగ్గిలం మైసాచి గుమగుమలు నీకు. యాటలు కోసెము, పండుగ చేసెము, పిల్ల పాపలతో నీ సన్నిధి చేరెము. కోరిన ఏకమయ్యే.
టీమ్ క్రాస్ చేసి పడేసిండు.
వాళ్ళ చెల్లె కాడ పెట్టిన పట్టుకో. మళ్ళీ చిన్న చెల్లి, అది చిన్నికి.
అందరికన్నా ఒక బకెట్ తీయు.
అందరికి.
పెడతావా? ఇది పట్టుకో, ఇదిగో.
అగో, అగో, పడుతుంది.
టీమ్ క్రాస్ చేసి పడేసిండు.
విలేజ్ మీ కమ్యూనిటీ పెద్దది కావచ్చు, 70 ఫ్యామిలీస్ అంటే.
ఆడికెళ్ళి రైట్ మార్నింగ్ స్ట్రేట్ రండి, ఎటు వాళ్ళకైనా స్ట్రేట్ చెరువు సైడ్ రండి, చెరువు సైడ్. మీరు సాయిబాబా కాడికి వెళ్ళి వస్తుంది కదా, చెట్టు కాలేదు. ఇప్పుడు ఈడ మన కొమరం స్టార్టింగ్లో ఉన్నది చూడు విగ్రహం.
ఇలా పండుగ వాతావరణం ఉన్నది.
ఏ భీమన్న పండుగ కానీ
మీ భీమన్న పండుగ మాకు పోయి కార్తీక ప్రతి కౌన్సిలరు అటే పోయిండు.
కార్తీక పండుగ.
కొడుకన్నారు, గుట్టకన్నారు.
ఏ ఆడ ఇంకా చాలు చేయలే.
ఏ ఊరోళ్ళు వస్తారు, ఏం కథ?
అందరు మా వాళ్ళు నాగపూర్ సంఘం శ్రావణ్ అన్న ఉన్నాడు, అశోక్ అన్న ఉన్నాడు.
బాస్ వచ్చిండుగా అశోకుడు.
గిరీష్, తొందరగా తీసుకురా.
అవి టెంకాయలు. జై భీమన్న. జై భీమన్న. అంటే నువ్వు చిన్నవాడు, నువ్వే
సార్, ఇట్లా, ఇట్లా రండి కొంచెం.
జై భీమన్న. జై భీమన్న.
జై భీమన్న.
ఉన్నాయి, ఇంకున్నాయి. ఉన్నాయి. ఉన్నాయి.
కొద్దిగా బ్యాక్, బ్యాక్.
జై భీమన్న.
గంగన్నకి ఇలా ఖుషి కబురా. కొడుకు సెక్రటరీగా గ్రూప్ 4 లో సెలెక్ట్ అయ్యిండు. ఏంది ఇలా మొత్తం టోటల్ ఇలా భీమన్న మనకు వెంకన్న ఇక, ఎమ్మెల్యే ఇక.
భీమన్న.
అధ్యక్షుడు, రండి, తొందర రండి. నవీన్ రెడ్డి.
జై భీమన్న. జై భీమన్న. జై జై భీమన్న.
జై ఆదివాసీ. జై ఆదివాసీ. జై నాయక్.
అన్న, సార్, డిఎస్పీ సార్. నమస్కారం. మా మాజీ సర్పంచ్ సత్యనారాయణ సార్. అక్కడికి వెళ్ళి
తీసుకుంటాం.
వీరితో పాటు కమిటీ అధ్యక్షులు మేడిపల్లి శ్రీకాంత్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మేడిపల్లి శ్రీకాంత్ గారు, కబడ్డీ క్రీడాకారులు, డీసీబీ చైర్మన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రావణ్ రెడ్డి సార్ గారు. రవి గారు, ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సహకారాలు అందిస్తున్నటువంటి గౌరవనీయులు శ్రీ మూడ అశోక్ గారి, జిల్లా సేవా సంఘం వైస్ ప్రెసిడెంట్ గారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే కర్త క్రియ కర్మ చేపూర్లో రాజేశ్వర్ సార్. గ్రాడ్యుయేట్ అన్న. హలో. సంఘం అంటే ఒక ఆలోచన, సంఘం అంటే ఒక పోరాటం, సంఘం అంటే ఒక విశ్వాసం, సంఘం అంటే ఒక చైతన్యం, సంఘం అంటే ఒక అవగాహన, సంఘం అంటే ఒక నమ్మకం. జై భీమన్న, జై జై భీమన్న. దీనిలోని రెండవ అక్షరం ఆ. ఆ అనే పదం నుండి ఉద్భవించిన ఆదివాసీ నాయకపోడు.
జై భీమన్న. మన చేపూరు గ్రామంలో గత 16 సంవత్సరాల నుండి భీమన్న ఉత్సవాలని చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మన చేపూరు గ్రామంలో భీమన్న ఉత్సవాలని గత 3 రోజుల నుండి ఈ విధంగా నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి మన చేపూరు గ్రామ నాయకుడు కులస్తులందరి తరఫున స్వాగతం, సుస్వాగతం తెలుపు.
గ్రామంలో మా నాయకపోడు కుల సంఘం యూత్ మరియు ప్రతి సంఘం సభ్యులు సహకారంతో గత 16 సంవత్సరముల నుంచి మేము ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటున్నాము. మా కార్యక్రమాన్ని ఆహ్వానించి వచ్చిన పెద్దలు, మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ గారు, మా జిల్లా అధ్యక్షులు రామచందర్ గారు, వీరందరికీ, వచ్చిన వారందరికీ మా యొక్క నాయకపోడు కుల సంఘం నుంచి వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై భీమన్న. ఈ కార్యక్రమానికి జరుపుకున్నందుకు వచ్చిన పెద్దలకు అందరికీ జై భీమన్న తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
గౌరవనీయులు చేపూరు గ్రామస్తులు మరియు ఆదివాసీ నాయకుడు కుల సంఘ బాధ్యులు వారి పిలుపు మేరకు నిజామాబాద్ జిల్లాలో ఈరోజు కార్తీక పౌర్ణమి భీమన్న వారోత్సవాలు మరి భీమన్న ఉత్సవాలు సందర్భంగా మరి మన సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా నిజామాబాద్ జిల్లాలో ఈ రోజు రేపు మరి ఈ భీమన్న ఉత్సవం నిర్వహించిన సందర్భంగా రాష్ట్ర ఆదివాసీ నాయకులు సేవా సంఘం బాధ్యులు, ఉద్యోగ సంఘ బాధ్యులు మరియు ఉద్యోగ సంఘం సేవా సంఘం జిల్లా బాధ్యులుతో పాటుగా వివిధ రాజకీయ నాయకులు, మరి నా తోటి ఉద్యోగ సోదర సోదరిమణులు, అంతేకాకుండా నాయకపోడు కుల సంఘ బాధ్యులు అందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇంకా స్టార్ట్ కాలేదు కదా.
మరి ప్రతి ఏటా నిజామాబాద్ జిల్లాలో మరి ఇక్కడ ఈ చేపూర్లో మాత్రము ఈ కబడ్డీ ఉత్సవాలు అనేది నిర్వహించడము మేము చాలా గర్వకారణంగా భావిస్తున్నాం. ఎందుకంటే జాతి కొరకు, జాతి యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని, కట్టుబాట్లను కూడా మరి పాటిస్తూ రాబోయేటటువంటి తరాలకు స్ఫూర్తిగా ఉండేటట్లుగా మరి ఇక్కడ ఉన్నటువంటి యువకులు, రాజేశ్వర్ సార్ కానీ, ఇంకా అందరూ కూడా, గౌతమ్ కానీ, అందరూ కూడా మరి మీ యొక్క ఐక్యత చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది.
మరియు రాష్ట్ర ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి అధ్యక్షులు కూన ఆనందరావు గారికి మరియు ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి కుల పెద్దలందరికీ మరియు రాజకీయ నాయకులందరికీ కూడా భీమన్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. అయితే ప్రతి సంవత్సరం మనము కార్తీక మాసంలో ప్రతి గ్రామంలో, రాష్ట్రంలోనే అన్ని గ్రామాల్లో కార్తీక మాసంలో భీమన్న ఉత్సవాలు చేసుకుంటున్నాం మనము. కార్తీక మాసం అనగానే, కార్తీక పౌర్ణమి అనగానే గుర్తుకొచ్చేది దాదాపు క్యాలెండర్లో చూస్తున్నాం మనము, గురునానక్ జయంతి అనేది ఉంటుంది. అట్లాంటిది కాకుండా కార్తీక పూర్ణమి అనేది అక్కడ గుర్తు రాగానే భీమన్న ఉత్సవాలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా గుర్తుండే విధంగా ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో మరియు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో పెద్ద మొత్తంలో ఈ భీమన్న ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పేసి ఉద్దేశంతోనే మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాము.
Thank you. ఒక 5 నిమిషాల లోపల ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకొని గేమ్స్ స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే మనం ఎంతో ప్రేమగా ఆప్యాయతంగా పిలిచినటువంటి గౌరవనీయులు పెద్దలందరూ మన వేదిక మీద ఉన్నారు కాబట్టి ఇప్పటిదాకా లేట్ అయింది. ఒక 5 నిమిషాలు ఓపిక పట్టేసి మనం స్టార్ట్ చేసుకుందామని చెప్పి దయచేసి మిత్రులందరూ, క్రీడాకారులందరూ మరి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతూ, ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రతి ఏటా భీమన్న ఉత్సవ దర్బార్ కార్యక్రమాన్ని ఆదివాసీ నాయకపోడు సేవా సంఘం తరఫున ఏదైతే ఘనంగా నిర్వహించుకుంటున్నామో అట్టి కార్యక్రమానికి ఒక మార్గదర్శకంగా ఈ రోజు చేపూర్ గ్రామం నిలుస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. మన మాజీ సర్పంచ్ గారు సత్యనారాయణ గారు చెప్పినట్టు గత 16 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మరి కులం యొక్క సంస్కృతి సంప్రదాయాలు, మన జాతి ఐక్యతను, మరి యొక్క జాతి యొక్క పటిష్టతని కాపాడేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి చేపూరు గ్రామ పెద్దలకు, నాయకపోడు యువతి యువకులకు, పెద్దలందరికీ నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నా. ఇదే మనకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ జనగణన కులగణన అనేది ఏదైతే చేపిస్తుందో ఇది మనకు మంచి అవకాశం. మనం దాదాపు నిజామాబాద్ జిల్లాలో 40,000 మందిని నివసిస్తా ఉన్నాం నాయకపోడ్లం. కానీ గతం యొక్క సెన్సస్ లెక్కలు చూస్తే కేవలం 13,000 మంది మాత్రమే చూపెడతా ఉన్నారు. కాబట్టి మనకు రాజకీయంగా, ఆర్థికంగా ఎటువంటి సౌకర్యాలు ప్రభుత్వంతో అందుతలేవన్నది నిర్విధాంశం. సో ఇప్పుడు మన భీమన్న దేవుని పండుగ సందర్భంగా కార్తీక మాసంలో ఈ కార్యక్రమం వచ్చింది కాబట్టి మనకు సంతోషకరమైన విషయంగా చెప్తూ, దయచేసి మీ దగ్గరికి ఎవరైతే ఎన్యూమరేటర్స్ వస్తారో వాళ్ళు మీ యొక్క కుటుంబ వివరాలు అప్పుడు ఖచ్చితంగా కాలం నెంబర్ 8లో, ఖచ్చితంగా కాలం నెంబర్ 8లో నాయకపోడని రాపించాలని చెప్పేసి దానికి మీ సహకారం అందరూ, యూత్ అందరూ, మనకు తెలియని వారి కుటుంబాలు ఉంటే వాళ్ళకు తోడుగా ఉంటూ రాపియాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ఎక్కడో అన్ని గ్రామాల వాళ్ళు అందరం కూడా ఒక దగ్గరకు వచ్చి మరి ఇక్కడ అందరము కలిసికట్టుగా ఉండి సోదర భావంతో మెలిగి క్రీడా స్ఫూర్తిని పెంపొందించుకుంటే రాబోయే రోజుల్లో రిలేషన్షిప్ అనేది మనకు పెరిగి మరి ఒక ప్రేమాభిమానాలు పెరిగే అవకాశం ఉంటది. మరి ఇందాక మిత్రుడు చెప్పినట్లు ఈ క్రీడా స్ఫూర్తిలో గెలుపు ఓటములు, ఒక సామెత చెప్పాలంటే కింద పడ్డా మనదే, మీద పడ్డా మనదే అన్నట్లు ఇక్కడ ఏ టీము గెలిచినా మన నాయకపోలే అనేది గుర్తుంచుకొని ఆ యొక్క క్రీడా స్ఫూర్తితో ఉండి మరి సజావుగా సచ్చీలంగా ఒక క్రీడా స్ఫూర్తిని చాటాలని చెప్పేసి నేను కోరుకుంటూ, టైం లేదు కాబట్టి నేను ఇంకా ఎక్కువ మాట్లాడదలుచుకోలేను. జై నాయకపోడ్స్, జై భీమన్న. మరి ఈ కార్యక్రమం ఉద్దేశించి
ఈనాటి భీమన్న పండుగ క్రీడా మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రతినిధులు, సొసైటీ చైర్మన్ గారు కానీ, మున్సిపల్ చైర్పర్సన్ కానీ, జిల్లా అధ్యక్షులు కానీ, రాష్ట్ర అధ్యక్షులు కానీ, మీ గ్రామ సర్పంచ్లు కానీ, ఇతర పర్టికులర్గా ఈనాటి కార్యక్రమాన్ని చక్కటి క్రీడా స్ఫూర్తితో మొదలుపెట్టినటువంటి 16వ వసంతానికి నడుస్తూ 100 వసంతాల వైపు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు, స్వాగతం పలుకుతున్నాను. ఇకపోతే ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మనం వచ్చింది ఆడుకోవడానికి, ఆటతో పాటు మేలుకోవడానికి. ఎందుకంటే జాతి యొక్క అస్తిత్వం, జాతి యొక్క మనుగడ, జాతి యొక్క సంస్కృతి, జాతి యొక్క భాష, జాతి యొక్క కలయిక అన్ని కలిసినప్పుడే అది పండగైనా, ఉత్సవమైనా, క్రీడా మహోత్సవమైనా, కార్తీక మాసమైనా. ఎందుకు చెప్తున్నానంటే ఎంత చక్కటి క్రీడా స్ఫూర్తి ఉన్నా, ఎంత చక్కటి క్రీడా స్ఫూర్తి ఉన్నా మిమ్మల్ని మేలుకొలిపి ఒక దగ్గర గ్యాదర్ చేసి మిమ్మల్ని ఉత్సాహంగా ముందుకు జరిపేటటువంటి తత్వం కలిగినటువంటి చక్కటి ఆర్గనైజేషన్ మీ దగ్గర ఉంది. ఎందుకంటే దాదాపు రాష్ట్రం అంతా తిరిగాను. గత 20 సంవత్సరాలుగా 2 రాష్ట్రాల్లో ఉద్యోగం చేశాను. నాది 5వ గవర్నమెంట్ ఉద్యోగం. నేను ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, ఒక డిఎస్పి హోదాలో ఇక్కడ మీ నిజామాబాద్ జిల్లాలో ఉద్యోగం చేస్తున్నా, మీ దగ్గరికి నన్ను పిలిచినందుకు ప్రత్యేకంగా మన నాయకపోడ్ సేవా సంఘం మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే చదువు ఒక్కటే మార్గం మనకి. చదివితే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తే ఉన్నతంగా ఆలోచిస్తాం, ఉన్నతంగా ఆలోచిస్తే ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగబద్ధంగా మన ప్రభుత్వాల నుంచి మనకు రావాల్సినటువంటి అన్ని కూడా పొందుతాం.
జై కుమరం భీం. ఈనాటి భీమన్న ఉత్సవాలకు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సభాధ్యక్షులు రామచందర్ గారు, ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా వచ్చేసినటువంటి ఆనందరావు గారు మరియు మా మున్సిపల్ చైర్మన్ అయినటువంటి శ్రీనివాస్ గారు, మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు DCMS vice chairman Shravan Kumar గారు మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక మీద ఉన్న మా కొమరం భీం వారసులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈనాడు ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా నడుస్తున్నందుకు వెనక ముందు ఉండి నడిపిస్తున్నటువంటి రాజేశ్వర్ గారిని, పోలీస్ రాజేశ్వర్ గారిని అభినందిస్తూ, ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ మీ యొక్క జాతి అభ్యున్నతికి పాటుపడాలని, ఇందాక మన ఆనందరావు గారు చెప్పినట్టు రాబోయే రోజుల్లో విద్య యొక్క అవసరం ఎంతైనా ఉంది. అందరూ కూడా యువకులు, యూత్, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఆనందరావు గారిని మరియు సీఏగా వచ్చినటువంటి మన ఇంకొక అతిథులు రాజశేఖర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడవాలని కోరుకుంటూ, అలాగే మీ జనాభా ఏ విధంగా ప్రభుత్వ లెక్కల్లో వెనుకబడిపోతుందో విపులంగా వివరించారు మన జిల్లా అధ్యక్షులు రామచందర్ గారు. నేడు జరుగుతున్నటువంటి కులగణనలో మీ వంతు పాత్రను పోషిస్తూ మీ కుల స్ట్రెంత్ని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇది మంచి అవకాశం. రాజకీయంగా ఎన్నో అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాన్ని వినియోగిస్తూ మీరు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఎవరైనా మర్చిపోయి sir, line point connection Charan చెప్తాను.
విచ్చేసిన సోదర వ్యాయామ ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున ఆర్గనైజర్ పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు. తదుపరి బసాపూర్ క్రీడాకారుల పరిచయం చేసుకుంటున్నారు. సురేష్ అన్న, group photo. Anvesh, Anvesh, semi circle, Anvesh, make a semi circle, group sir, group photo, Ashok sir. 3000 రూపాయలు, అలాగే షీల్డ్ బహుమతి ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండవ బహుమతి 2000 రూపాయలు, అలాగే నగదు మరియు షీల్డ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి
జై భీమన్న!
జట్ల కోచ్ మేనేజర్, కెప్టెన్ గమనించగలరు.
సరే, ఫోన్ చేస్తా.
నెక్స్ట్ దశ నువ్వు ఉంటావా? ఈ లైఫ్ ఓకేనా, సూర్య, నువ్వు కూడా.
అమ్మ నీకు.
అన్న, నచ్చింది.